ఫాల్గుణ మాసం శుద్ధ ఏకాదశిని పురస్కరించుకుని గండేపల్లి మండలం తాళ్లూరు స్వామి ఆలయం వద్ద ఉత్సవ మహోత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా తాళ్లూరు జియన్న స్వామి మఠాధిపతి పొడుగు కృష్ణమాచార్య మాట్లాడుతూ 14వ శతాబ్దం నాటి జిఆర్ స్వామి వారిని ఇప్పటికీ వివిధ రాష్ట్రాల్లోని భక్తులు వచ్చి దర్శించుకోవడం జరుగుతుందని అన్నారు. 14వ శతాబ్దంలో జిఆర్ స్వామి వారు దేశంలోని వివిధ ప్రాంతాల్లో పర్యటిస్తూ ఈ ప్రాంతానికి రావడం జరిగిందన్నారు. అప్పటికే వెలసిన వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఆయన ఈ ప్రాంతంలోనే ఉండి భక్తులను సంరక్షించేవారని అన్నారు. అటువంటి జిఆర్ స్వామిని జయన్న స్వామిగా పిలవడం జరుగుతుందన్నారు. ఆలయం ఎదురుగా ఉన్న గజేంద్ర పుష్కరణలో స్నానం చేస్తే వివాహాలు కావలసిన వారికి వివాహాలు జరుగుతాయని, పిల్లలు లేని వారికి పిల్లలు పుట్టడం జరుగుతుందన్నారు. ఉదయం నుండి భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారని, సాయంత్రం హనుమ, హంస, పుష్ప వాహనాల్లో స్వామివారి గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఆలయ ఈవో ఉండమట్ల రాజేష్ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పర్యవేక్షించారు.
రాజగోపాల్ నామధేస్య ద్రౌపత్ని రమాదేవి నామధేస్య. సైడ్ సైడ్ లేకండి, సైడ్ లేకాలి వెనక భక్తులకి.
ఈ విగ్రహం అవుట్లుక్ మొత్తం బిట్లో చేస్తాను.
లక్ష్మీనాథ సమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. భగవద్ రామానుజాచార్యుల వారి యొక్క మూడవ అవతార స్వరూపమైనటువంటి శ్రీ పరవస్తు అజగ మనవాజీ స్వామి వారు భక్తులందరూ తాళ్ళూరు జీర్ణగా పిలిచేటువంటి 14వ శతాబ్దం నాటి జీవ సమాధి కలిగినటువంటి తాళ్ళూరు మఠం. క్రీస్తు పూర్వం ఇక్కడ భార్గ మహర్షి వారి తపస్సు ఫలితంతో శ్రీకాంత వల్లభ నారాయణ స్వామిగా శ్రీమన్నారాయణుడు వెలవడం జరిగింది. తరువాత 14వ శతాబ్దంలో శ్రీ భగవద్ రామానుజాచార్య వారి యొక్క మూడవ అవతారమైనటువంటి తాళ్ళూరు జీయర్ గారు అనేక ప్రాంతాలు సంచరిస్తూ ఈ ప్రాంతానికి రావడం, ఈ ప్రాంతంలో మన తూర్పు చాళుక్య వంశీకులైనటువంటి రాజరాజ నరేంద్ర వంశీకులైన కాటంరెడ్డి వేమారెడ్డి గారు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉండేవారు. ఇక్కడ రాజపూడి అనేటువంటి గ్రామం, ఆ గ్రామం ఒకప్పుడు సామంతరాజ్యం. ఆ సామంతరాజ్యాన్ని శతాపుడు అనేటువంటి సామంతరాజు పరిపాలిస్తూ ఉండేవారు. ఆ రాజ్యంలో ఉన్నటువంటి ఒక ఏనుగు మదమెక్కి ఈ ప్రాంతంలో సంచరిస్తున్నటువంటి వ్యక్తులను, పాఠశాలను హింసిస్తూ ఉండేది.
ఆ బాటసాలను సంరక్షించడానికి రాజుగారు కొంతమంది భటులను నియమించడం జరిగింది. ఆ సమయంలో జీయర్ గారు ఈ ప్రాంతానికి వేంచేయడం, రాజభటులు వచ్చి, స్వామి ఇక్కడ మదమెక్కిన ఏనుగుంది, అది మిమ్మల్ని హింసిస్తుంది, మరో దారిలో వెళ్ళమని చెప్పగా స్వామివారు చిరునవ్వు నవ్వి ఇక్కడే కూర్చోవడం సంభవించిందట. ఆ సమయానికి ఆ మదమెక్కిన ఏనుగు ఇటువైపు వచ్చి ఈ జీరస్వామి వారు మోకరిల్లడం చూసి వెంటనే భటులు రాజుగారు తెలియజేయటం, ఆ కాటమరెడ్డి వేమారెడ్డి గారు ఈ ప్రాంతానికి వచ్చి జీరగారిని దర్శించుకుని వారు కూడా వైష్ణవ భక్తులై చక్రాంతపరులు అయ్యారట. అయితే వారు ఎప్పుడైతే సమాశ్రయణ పరులు అయ్యారో రాజుగారు మన జీరస్వామి వారిని అడిగారట, అయ్యా రాజమహేంద్రవరంలో మా సామ్రాజ్యంలో మా పరివారం అంతా ఉన్నారు, వారిని కూడా సమయస్నానాలు వేసి వారిని కూడా అనుగ్రహించమని కోరగా మేము తరువాత వస్తాం, మీరు వెళ్ళండి చెప్పేసి జీరస్వామి వారు చెప్పారట. అదే అనుకుని వారు రాజ్యానికి వెళ్ళగా వారి రాజ్యంలో ఉన్నటువంటి వారి పరివారం అందరికీ కూడా సమయస్నానాలు అయ్యి వైష్ణవులుగా తీర్చిదిద్ది ఉండడం చూసి ఈయన మహోన్నతమైన వ్యక్తి అని చెప్పేసి వెంటనే కాటమరెడ్డి వేమారెడ్డి గారు వారి పరివారాన్ని తీసుకుని తాళ్ళూరు మఠం వేయించేయడం, అప్పటికి ఇక్కడ సిద్ధమైనటువంటి శ్రీకాంతవల్లభ నారాయణ స్వామి వారి ఆలయ స్థానంలో ఒక సుందరమైన ఆలయాన్ని, గోపురాన్ని నిర్మించి స్వామివారికి కానుకగా ఇవ్వటం జరిగిందటండి. ఇక్కడనే ఉండి భక్తులను సంరక్షిస్తూ ఉన్నారు. అప్పట్లో జియ్యర్ అనే పేరు వీరి ఒక్కరికి మాత్రమే ఉండేదటండి. కారణం, ఈ రోజున అనేక మంది జీయర్ కానీ జీయర్ స్వామి కానీ జీయర్ అనే పేరు వచ్చిందంటే మూలం మన తాళ్ళూరు జీయన్న స్వామి మాత్రమే. ఈ గజేంద్ర పుష్పంలో స్నానమాచరించిన వారికి, స్వామిని సేవించుకున్న వారికి వివాహాలు కాని వారి వివాహాలు కావడం, సంతానం లేని వారి సంతానం కలగడం ఆనవాయితీగా వస్తున్నందున ఈ పాల్గొన శుద్ధ ఏకాదశి రోజున ఎంత దూరమైనా ఎన్ని రాష్ట్రాల నుంచో కూడా అనేక మంది వేల భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం ఇప్పటికి కూడా ఆనవాయితీగా వస్తూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పాల్గొన శుద్ధ సప్తమి నుండి పౌర్ణమి వరకు 9 రోజుల పాటు స్వామివారికి నవార్ణిక ధ్వజారోహణ త్రిదిక్ కళ్యాణ మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అతి ముఖ్యంగా ఏకాదశి రోజున భక్తులందరూ కూడా గజేంద్ర పుష్కరంలో స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకుంటారు. రాత్రికి స్వామివారు అశ్వ, గరుడ, శేష, హనుమ, హంస పుష్పవాహనాల్లో గ్రామోత్సవం జరుగుతుంది. ఉదయం స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. మూడవ రోజున ఇక్కడ స్వామివారి సదస్యము, రథోత్సవము, తరువాత కంకణ విసర్జన జరుగుతుంది. శ్రీ పుష్పయాగంతో స్వామివారికి కార్యక్రమాలు ముగుస్తాయి. భక్తులందరికీ కూడా ఈ జీరస్వామి వారి యొక్క అనుగ్రహం కలగాలని చెప్పేసి అందరికీ అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
మా పేరు బొడుగు వెంకటేశ్వర ప్రసాద్ ఆచార్యులు, తాళ్ళూరు మఠం మఠాధిపతులం. హరి ఓం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. ఏ రాజకీయ పార్టీకి క్రైస్తవులు తొత్తులు కారు. పాస్టర్లు రాజకీయ నాయకులకు అమ్ముడుపోతున్నారని కొన్ని వర్గాలు చేస్తున్న ప్రచారాన్ని ఖండించిన క్రిస్టియన్ జేఏసీ నాయకులు సాధనాల రాజాజీ. పీఠాపురం నియోజకవర్గం నుండి పవన్ కళ్యాణ్ పోటీ చేయకపోతే తాను పోటీలో నిలుస్తా. టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ. ఎన్నికల కోడ్ పేరుతో అల్లూరి సీతారామరాజు విగ్రహానికి ముసుగు. కాకినాడ రూరల్ మండలం తూరంగి బొడ్డు చెరువు వద్ద అధికారుల నిర్వాకం. అధికారుల అవగాహన లేమి సిగ్గుచేటన్న వాకర్స్ అసోసియేషన్ సభ్యులు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.